జై శ్రీరామ్ అందరికీ. నేను చూపెట్టే flat video double bedroom flat planning. ఇది వచ్చేసరికి టోటల్ వెల్వేషన్ ఇలా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి టైల్స్ వస్తే రాలేదు, మెయిన్ గుమ్మం అది. డైరెక్ట్ పోతే పక్కన మెట్లు వచ్చేస్తాయి, చూసుకోవచ్చు. స్టెప్స్ ఈజీగా ఎక్కేలాగా ఫినిషింగ్ చేసి ఉన్నారు, చాలా బాగున్నాయి. దాని పక్కనే ఒక బాత్రూమ్ ఇచ్చాడు. బాత్రూంలో టైల్స్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. టైల్స్ ఫినిషింగ్ అనేది ఎక్దమ్ చేసి ఉన్నాడు, మీరు చూసుకోవచ్చు. బాత్రూమ్ అనేది చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే పక్కన వస్తే ఒక షట్టర్ ఇచ్చాడు, మీరు కిరాణా షాప్ పెట్టుకోవచ్చు. అలాగే మనం ఫ్లాట్ లోపలికి వెళ్తే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మెయిన్ గుమ్మం. దీనికి కొంచెం కాస్త లేట్ లోనికి రాగానే వెయిటింగ్ హాల్ అది. రెండు సోఫాలు వేసుకోవచ్చు అక్కడ. గెస్ట్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చునేదానికి అది. అలాగే మరి ముందరికి వస్తే మీరు చూసుకోవచ్చు ఆర్చ్. ఇది ఆర్చ్ అయితే జబర్దస్త్ ఉన్నది, చంద్రు ఆకారంలో ఇచ్చాడు. అలాగే మీరు పిఓపి చూసుకుంటే ఒక చిన్న పువ్వు లాంటిది ఇచ్చాడు. లప్పం అయితే మంచి ఫినిషింగ్, కలర్ కానీ కాలేదు ఇంకా, ఫ్రేమ్ వేశారు. చూసుకోవచ్చు టైల్స్ అనేది చాలా బాగున్నాయి దీనికి. మరి చూసుకోవచ్చు కరెంట్ అనేది ఇక్కడ నుంచి పాస్ అవుతుంది, చూసుకోవచ్చు. పైన సాకెట్లు అవన్నీ వచ్చేస్తాయి. మెయిన్ కరెంట్ ఇక్కడ నుంచి రన్నింగ్ అవుతుంది. కింద ఇన్వర్టర్ పాయింట్ మీరు కంపల్సరీ ఇచ్చుకోవాలి స్టార్టింగ్లోనే, లేదంటే ఇబ్బంది పడతారు. చూసుకోవచ్చు వన్ సైడ్ ఆర్చ్ చాలా బాగుంది. ఇదైతే స్మూత్ ఫినిషింగ్ ఇచ్చారు. దాంట్లో లైట్ కూడా పెట్టించారు, చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న బొమ్మలు అవి పెట్టుకోవచ్చు ఆర్చ్లో. అలాగే ఇంకా కొంచెం ముందరకు వస్తే ఇది అసలైన హాలు. హాల్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. హాల్ వచ్చేసరికి ఫిఫ్టీన్ బై ట్వంటీ ఉంటుంది సైజు, చాలా మంచిగా ఉంటుంది ఇదైతే చూసుకోవచ్చు. వెంటిలేషన్ పరంగా చూస్తే కొంచెం తగ్గిగా ఉంది, బాగానే ఉంది, ఓకే. మరి అలాగే మీరు పిఓపి చూసుకుంటే మామూలు పిఓపి ఇది, అన్ని ఫ్లాట్లలో వేస్తారు దీన్ని, చాలా బాగానే ఉంటుంది ఇది. కానీ చూసుకోవచ్చు వెంటిలేషన్ కూడా చాలా మంచిగా వస్తుంది. మరి ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మీరు టైల్స్ అనేది చాలా బాగుంది. అలాగే కాస్త ముందరికి వెళ్ళారంటే టీవీ స్టాండ్ ఇది. ఇక్కడ సోఫాలు వేసుకొని టీవీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. షోకేస్ అనేది సింపుల్గా ఇచ్చాడు, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నుంచి పిఓపి అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇంకా కలర్ కాలేదు ఇదైతే. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూసుకోవచ్చు, ఇక్కడ కూడా కొంచెం స్పేస్ ఇచ్చాడు, రెండు బెడ్రూమ్ల మధ్యలో ఉంటుంది ఇదైతే. అక్కడ స్ట్రేట్ వెళ్తే మాస్టర్ బెడ్రూమ్, పక్కన వస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ రైలు డబ్బా మాదిరిగా ఉంటుంది, ఫిఫ్టీన్ బై ట్వంటీ ఉంటుంది సైజు, మీరు చూసుకోవచ్చు. దీంట్లో సెల్ఫ్లు అయితే చాలా ఎక్కువగా ఇచ్చాడు, చూసుకోవచ్చు. మంచి సైజులో ఉంటాయి సెల్ఫ్లు. అలాగే పక్కనే బాత్రూమ్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మంచి పిఓపి, ఇదైతే పిఓపి అయితే మస్తు ఫినిషింగ్ చేసి ఉన్నాడు. అలాగే పక్కన వస్తే చూసుకోవచ్చు కిటికీ చాలా మంచిగా ఉంది దీనికైతే. చూడండి ఎండ అనేది చాలా మంచి ఎండ పడుతుంది, ఇంట్లో గాలి కూడా చాలా బాగా వస్తుంది, మీరు చూసుకోవచ్చు అదంతా.
టైల్స్ అయితే మంచి టైల్స్ వీళ్ళు సెలెక్షన్ చేసుకున్నారు, కజారియా టైల్స్ అవి. మీరు కజారియా కానీ సీరా కానీ టైల్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సెల్ఫులు అయితే పెద్ద పెద్ద సెల్ఫులు ఇచ్చాడు, మీరు చూసుకోవచ్చు. పైన అయితే మంచి సామాన్ పెట్టొచ్చు దీంట్లో. వేరే దగ్గర అయితే చిన్న సైజు తగ్గుతుంది, దీనికైతే ఎక్కువ ఇచ్చాడు సైజు. అలాగే మీరు బాత్రూమ్ టైల్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్లోరింగ్ టైల్స్ అయితే రఫ్ వేసి ఉన్నాడు, సైడ్ అయితే స్మూత్ వేసి ఉన్నాడు, మంచిగా ఉన్నాయి టైల్స్. ఎగ్దమ్ వందకు వంద మార్కులు వేసుకోవచ్చు టైల్స్కి. చూసుకోవచ్చు, టైల్స్ అయితే స్మూత్ టైల్స్ చాలా బాగున్నాయి. ఇవి కూడా కజారియా టైల్స్ చూసుకోవచ్చు. నల్లాలు ట్యాబులు ఇంకా ఫిట్టింగ్ కాలేదు, పెయింట్ అయిన తర్వాత పెట్టుకోవాలా. మీరు కిటికీ చూసుకోవచ్చు, బాత్రూమ్ కిటికీ చాలా పెద్దది ఇచ్చాడు, మస్తు ఉన్నది కిటికీ అయితే. వెంటిలేషన్ పరంగా మనకు చాలా బాగుంది. ట్యాపులు పెయింట్ అయిపోయిన దగ్గర పెట్టుకోవాలి, లేదంటే ఖరాబ్ చేసేస్తారు పెయింటర్లు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి షింకు, అక్కడ వచ్చేసరికి వాటర్ వెళ్ళేదానికి. బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి ఫైవ్ ఫోర్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఫైవ్ ఫోర్ మీరు కంపల్సరీ బాత్రూమ్ పెట్టించుకోవాలి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నుంచి చూసుకోండి, ఎండ అనేది మంచిగా కనిపిస్తుంది మీకు. స్విచ్ బోర్డులు అనేది టూ సైడ్ ఇచ్చారు, చూసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇల్లు కట్టుకుంటే టూ సైడ్ స్విచ్ బోర్డులు ఇసుకో ఇచ్చుకోవాలి. టూ సైడ్ కట్టుకలు ఆన్ చేసుకోవచ్చు, బంద్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు కరెంట్ లాగించాలి, అదైతే బాగుంటుంది. మరి అలాగే ఇక్కడి నుంచి చూసుకోవచ్చు హాల్ అనేది ఎలా ఉంది. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వెంటిలేషన్ చాలా తక్కువగా ఉంటుంది చూడండి. దీనికి రెండు ఎంట్రీలు ఉన్నాయి, అటు సైడ్ కూడా రావచ్చు సందులోకి. మీరు చూసుకోవచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా బాగుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి ఫైవ్ టెన్ ఉంటుంది, ఫైవ్ టెన్ కాదు సారీ ట్వంటీ ట్వెల్వ్ ఉంటుంది, చూసుకోవచ్చు. సెల్ఫ్లు అనేది ఒక సైడ్లో ఇచ్చాడు, చూసుకోవచ్చు. బాత్రూమ్ దాని కింద వచ్చాడు, పైన లో రూఫ్ ఇది. మీరు ఎన్ని సామాన్లైనా పెట్టుకోవచ్చు దీంట్లో, వేస్టేజ్ అంతా. అలాగే వేస్టేజ్ దాంట్లో పెట్టవచ్చు మీరు. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, బాత్రూమ్ కూడా సేమ్ టైల్స్ ఉంటాయి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి సింక్ కూడా ఫిట్ చేసాడు, చూసుకోవచ్చు మీరు. టైల్స్ అయితే చాలా బాగున్నాయి దీనికి, కజారియా టైల్స్. ఇంత ముందుకు చెప్పాను కదా. వెంటిలేషన్ చూసుకోవచ్చు, మస్తు వస్తున్నది. వెంటిలేషన్ వస్తే మీకు కరెంట్ ఆదా అవుతుంది, చూసుకోవచ్చు మీరైతే. ఇక్కడ నుంచి చూడండి బెడ్రూమ్ అనేది ఎలా కనిపిస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వెంటిలేషన్ బాగానే వస్తుంది, కొంచెం కొంచెం గాలి తక్కువ వస్తుంది. అలాగే మీరు పిఓపి చూసినట్టయితే మామూలే అన్ని ఫ్లాట్లలోనే ఉంటుంది ఇది, చూసుకోవచ్చు. దీనికి కిటికీ కొట్టి ఇక్కడ పక్కిచ్చాడు. కిటికీ వచ్చేసరికి చాలా బాగుంది. ఎండ చూసుకోవచ్చు, సందులో మంచిగా పడుతుంది. ఆ పక్క ఇది వచ్చేసరికి ఫ్లాట్కి ఇక్కడి నుంచి కూడా ఇళ్ళకి రావచ్చు సందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. సందు వచ్చేసరికి ఫీటున్నర ఉంటుంది, మీరు చూడండి. దీన్ని కూడా కటకలు అనేది టూ సైడ్ ఇచ్చాడు బెడ్రూమ్లో. కరెంటు యాంకర్ వైరు వాడారు, యాంకర్ వైర్ కాదు సారీ కటకలు చూసుకోవచ్చు. అలా వచ్చేస్తే మరి బెడ్ కిచెన్, ఇది కిచెన్ చూసుకోవచ్చు.
కిచెన్ సైజ్ వచ్చేసి ఇక్కడ నడిచేదానికి వచ్చేసరికి త్రీ త్రీ ఫోర్ ఫోర్ ఉంటుంది. చూసుకోవచ్చు. కిచెన్ టైల్స్ కిచెన్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. వెంటిలేషన్ చూసుకోవచ్చు. కిచెన్ కిట్ కిచెన్కి కిటికీ పక్కల టైల్స్ బాగున్నాయి. ఈ సింక్ ఒకటి ఇలాంటివి పెట్టించొద్దు, మీరు స్టీల్ సింక్ అనేది సెలెక్షన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, వాటర్ లీకేజ్ రాదు. ఇలాంటి ఇలాంటి చేస్తే వాటర్ లీకేజ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగుంది, చూసుకోవచ్చు. కింద కూడా షెల్ఫ్లు ఇచ్చాడు. కిచెన్ సైజ్ వచ్చేసి ఫోర్ ఫోర్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. షెల్ఫ్లు అనేది చాలా తక్కువ ఇచ్చాడు, సరిపోతాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. అలాగే దీనికి కూడా లోర్ ఇచ్చాడు, చూసుకోవచ్చు. పైన ఎన్ని సామాన్లైనా మీరు పెట్టుకోవచ్చు, వేస్టేజ్ అదంతా. పైన వచ్చేసరికి పీవీపీ పిఓపి అయితే ప్లేన్ ఇచ్చాడు. దీని వెంటిలేషన్కి కిటికీ ఇచ్చాడు పైన ఒకటి. దీనికి ఎగ్జిట్ ఫ్యాన్ అనేది పెట్టలేడు, మీరు ఖచ్చితంగా ఎగ్జిట్ ఫ్యాన్ అనేది పెట్టుకోవాలి, మిస్ కావద్దు అదైతే. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కిచెన్ కిచెన్లో కూడా వన్ సైడే స్విచ్లు ఇచ్చాడు, టూ సైడ్ లేదు దీనికి. అలాగే కాస్త వచ్చారంటే పూజ రూమ్ చూసుకోవచ్చు. దీనికి చాలా మంచిగా ఇచ్చాడు, గోల్డ్ గోల్డ్ బార్డర్ ఇచ్చాడు, సైడ్ అనేది వైట్ టైల్స్ ఇచ్చాడు. పూజ రూమ్ వచ్చేసరికి సైజు కొంచెం తక్కువ ఉంటుంది, చూసుకోవచ్చు. పూజ రూమ్ వచ్చేసరికి ఫైవ్ ఫోర్ ఉంటుంది, చూసుకోవచ్చు. టైల్స్ అనేవి చాలా బాగున్నాయి. మళ్ళీ హాల్ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మొత్తం టోటల్ ఫ్లాల్ మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు మీరైతే. అది వచ్చేసరికి బెడ్రూమ్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది వచ్చేసరికి హాల్, అక్కడ పోతే వెయిటింగ్ హాల్, ఇది వచ్చేసరికి కిచెన్. మా వీడియో మీకు ఎక్కడ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, మరి వేరే వాళ్ళకు యూజ్ అవుతాయి. మరి వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా చూసుకోవచ్చు. ఒక కార్ పెట్టొచ్చు దీంట్లో. గేట్ అనేది మీరు అడ్డ లైన్లు అనేది సెలక్షన్ చేయొద్దు, స్ట్రేట్ లైన్ సెలక్షన్ చేసుకోవాలి. అలా ఎందుకు చేయాలంటే జంగు తినే అవకాశాలు ఉంటాయి. అడ్డ లైన్లు పెడితే స్ట్రేట్ అయితే వాటర్ ఆగదు. అలా అయితే మీకు చాలా బాగుంటుంది. గేటుకు గ్రే లప్పం అనేది పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది అప్పుడు. జై శ్రీరామ్. మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మా వీడియోలు వస్తూనే ఉంటాయి.